హాయ్ అండి, welcome to Anu Style Corner. ఇంట్లోనే ఈజీగా kfc chicken ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. మనం బయటికి వెళ్ళి KFCలో తినే టేస్ట్ కన్నా ఇంకా చాలా బాగుందండి ఇంట్లో చేసుకునే ఈ chicken. ఈ ప్రాసెస్ కష్టమేమో అనుకోకండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి మనం తినేటప్పుడు వాళ్ళు ఏ ఆయిల్ వాడుతున్నారు, ఏ కాక నూనెలో వేపించేస్తున్నారు అని భయపడుతూ ఉంటాం కదండి. కానీ అలా కాకుండా మనం ఇంట్లోనే ఫ్రెష్ ఆయిల్తో చాలా టేస్టీగా ఈ kfc chicken మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం 1 కిలో chicken తీసుకుని ఈ సైజు ముక్కలుగా కట్ చేయించుకోవాలి. చూడండి, ఈ సైజు ఉంటే ముక్కలు చాలా బాగుంటాయి. ఈ kfc chicken చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజే chicken తెచ్చుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వలన chicken తొందరగా ఉడుకుతుందనమాట. అలాగే నీసు వాసన కూడా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రోజంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనం ఏ రోజైతే kfc chicken చేసుకోవాలనుకున్నామో ఆ ముందు రోజు నైట్ దీన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. చికెన్ని ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టిన తర్వాత కూలింగ్ అంతా తగ్గిపోయిన తర్వాత ఈ విధంగా దీన్ని ఫోర్క్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా చికెన్కి ఘాట్లు పెట్టడం వలన chicken లోపలికి ఉప్పు, కారం, మసాలా అంతా పీల్చుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ చేయడానికి 1 tea spoon salt, half tea spoon కారం, 1 టీ స్పూన్ నిమ్మరసం, అలాగే half tea spoon garam masala, half tea spoon అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని మిరియాల పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఈ kfc చికెన్కి మిరియాల పొడి మంచి టేస్ట్ని ఇస్తుందండి. మిరియాల పొడి వేసుకోవడం వలన kfc chicken చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువే వేసుకోవాలండి, ఎక్కువ వేసేస్తే kfc taste రాదనమాట. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువే వేసుకోవాలి. ఇందులోకి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా chicken ముక్కల్ని మసాజ్ చేయాలండి. ఈ మసాలా అంతా chicken ముక్కలకి పట్టేలా బాగా మసాజ్ చేయాలి. ఈ chicken ఇలా కలిపేటప్పుడే ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ కూడా వేసి బాగా మసాజ్ చేయండి. చాలామంది kfc chicken చేసేటప్పుడు ఆనియన్ పౌడరు, గార్లిక్ పౌడరు ఇవన్నీ వేస్తున్నారండి. కానీ అవి అందరికీ దొరకవు కదా, అందుబాటులో కూడా ఉండవు. అందుకని చెప్పి నేను ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇలా kfc chicken చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, kfc టేస్టే వస్తుందన్నమాట. ఇవి వేసుకుని చేసుకోండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మ్యారినేట్ చేసిన ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నైట్ అంతా ఉంచితే తర్వాత రోజు మనం kfc chicken చేసుకున్నప్పుడు chicken జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముందు రోజే మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన చికెన్కి ఉప్పు, కారం, మసాలా బాగా పట్టుకుని తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు తొందరగా లోపల ముక్క కూడా ఉడికిపోతుందండి. చికెన్కి కోట్ చేయడం కోసం kfc చికెన్కి లేయర్లో వస్తుంది కదండి, ఆ లేయర్ రావడం కోసం 400 గ్రామ్స్ మైదా తీసుకున్నాను, 200 గ్రామ్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మీరు కప్పు కొలత పెట్టుకున్నా పర్వాలేదు, 2 కప్పుల మైదాకి 1 కప్పు కార్న్ఫ్లోర్ అనమాట.
పిండి వేస్ట్ అయిపోతుందని చెప్పి తక్కువ తీసుకోవద్దండి, పిండి ఎక్కువే ఉండాలి. కోట్ చేసినప్పుడు నీట్గా kfc chicken స్ట్రక్చర్ రావాలంటే పిండి ఎక్కువే ఉండాలి. చూడండి, కిలో చికెన్కి నేను ఎంత పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి half teaspoon salt, half teaspoon కారం, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని ఉప్పు, కారం, మిరియాల పొడి పిండిలోకి బాగా కలిసిలా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న chicken తీసుకుని ఇప్పుడు దీన్ని కోట్ చేసుకోవాలి. chicken ముక్కని పిండిలో వేసి ఈ విధంగా బాగా కోట్ చేయాలండి. ఇలా పిండి బాగా chicken ముక్కకి అతుక్కునేలాగా మసాజ్ చేసినట్టుగా ఇలా నొక్కుతూ బాగా మసాజ్ చేయాలి. ఈ విధంగా chicken ముక్కని బాగా పిండిలో ఈ విధంగా మసాజ్ చేస్తూ ఉంటే దీనిపైన లేయర్ బాగా వస్తుందండి. kfc chicken layer క్రిస్పీగా బాగుంటుంది కదా, ఆ విధంగా లేయర్ ఫామ్ అవుతుందన్నమాట. ఈ విధంగా పిండితో కోట్ చేసిన chicken ముక్కని డీప్ కూలింగ్ ఉన్న ఐస్ వాటర్లో 2 సెకండ్స్ పాటు ఉంచాలి. kfc chicken taste అంతా ఇదేనండి సీక్రెట్. ఇలా డీప్ కూలింగ్ ఉన్న ఐస్ వాటర్లో 2 సెకండ్స్ పాటు ఈ chicken ముక్కని ముంచి తర్వాత మళ్ళీ పిండితో కోట్ చేయాలి. ఇలా చేయడం వల్ల లేయర్ బాగా ఫామ్ అయ్యి chicken టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, వాటర్లోంచి తీసిన తర్వాత కూడా మళ్ళీ పిండితో ఈ విధంగా మసాజ్ చేయాలన్నమాట. ఇలా పిండిని బాగా ముక్కకి పట్టేలా ఇలా పట్టించాలి. ఇలా పట్టించడం వలన ముక్క పైన ఈ పిండి వేగినప్పుడు చాలా క్రిస్పీగా లేయర్ ఫామ్ అయ్యి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. kfc chicken మనం పైనున్న లేయర్ కోసమే తింటాం కదండి, చాలా బాగుంటుందని. మనం డీప్ ఫ్రై చేయడానికి ఎంత వెడల్పు మూకుడు తీసుకున్నామో అందులో ఎన్ని ముక్కలు పడతాయో అన్ని ముక్కలు మాత్రమే ముందుగా ఈ విధంగా పిండిని కోట్ చేసుకుని అప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్ని ముక్కల్ని ఈ విధంగా ముందే కోట్ చేసేసి పక్కన పెట్టుకోకూడదు. ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రై చేసేస్తాను. మనం ఈ పిండితో కోట్ చేసేటప్పుడే ముందుగా ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుంటూ ఉంటే ఈ పిండిని కోట్ చేసిన తర్వాత ఈ ఆయిల్లో వేసేసుకోవచ్చు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కల్ని అటు ఇటు కదుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకుంటే సరిపోతుందండి. చికెన్తో ఏ ఐటెం చేసుకోవాలన్నా, ఫ్రై చేసుకోవాలన్నా, తందూరి చేసుకోవాలన్నా, లెగ్ పీసులు చేసుకోవాలన్నా ముందు రోజు నైటే మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ chicken చాలా తొందరగా కుక్ అవుతుంది. అలాగే జ్యూసీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, గోల్డ్ కలర్ వచ్చింది కదా chicken, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా వీటిని తీసేసి మిగతా ముక్కలు కూడా వేసి వేపించేస్తాను. chicken పైన లేయర్ చూడండి ఎంత బాగుందో, చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి ఇది తినేటప్పుడు. kfc chicken మనం ఇంట్లో చేసుకోగలమా, మనకు ఆ విధంగా టేస్ట్ వస్తుందా అనుకునే వారి కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంట్లోనే మన kfc chicken taste వచ్చేలాగా చాలా టేస్టీగా ఈ chicken చేసుకోవచ్చు.
ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఆ పౌడర్లు వెయ్యాలి, ఈ పౌడర్లు వెయ్యాలి అని అక్కర్లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా ఈజీగా టేస్టీగా kfc chicken చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. వాళ్ళకి KFCకి తీసుకెళ్ళమని ఎక్కువ అడుగుతూ ఉంటారనమాట. ఎక్కడికి వెళ్దాం, ఏ పార్టీ చేసుకుందామంటే KFCకి వెళ్దామంటారు. అలా kfc వరకు వెళ్ళక్కర్లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఈ kfc chicken ready చేసేసుకోవచ్చు. టమాటా సాస్తో తింటే ఈ chicken చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.